Hello friends, welcome to Crime Watch with Harshavardhan. స్మగ్లింగ్లో చాలా రకాలు ఉన్నాయి. అందులో గోల్డ్ స్మగ్లింగ్ ఒకటి. ఒక రకంగా చెప్పాలంటే బంగారం అంటే ఇష్టం లేనిది ఎవరికి చెప్పండి? లేడీస్కే బంగారం అంటే ఇష్టం అన్న రోజులు ఎప్పుడో పోయాయి. మగాళ్ళు కూడా కిలోల కొద్ది బంగారాన్ని ఒంటి మీద వేసుకుని తిరుగుతున్న వాళ్ళని ఎంతోమందిని మీరు చూసే ఉంటారు. నాకు కూడా బంగారం అంటే చాలా ఇష్టం అనుకోండి. అందుకే డబ్బులున్నప్పుడే బంగారం కొనేసుకోవాలి. తగ్గుతుంది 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 అని ఎదురు చూస్తే అది పెరుగుతూ పోతుంది. ఇప్పుడు చూడండి, తులం బంగారం 90 రూపాయల పైన అయిపోయింది. మరికొన్ని రోజుల్లో 1,00,000 రూపాయలు దాటిపోతుంది. అందుకే కొంతమంది బంగారాన్ని అక్రమంగా స్మగ్లింగ్ చేసి లక్షలు కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు. మీరు తరచుగా టీవీల్లో పేపర్లో చూసే ఉంటారు, పలానా ఎయిర్పోర్ట్లో ఇంత బంగారాన్ని పట్టుకున్న కస్టమ్స్ అధికారులు, వాటి రేటు ఇంత అని. అది చూస్తారు, వింటారు, చదువుతారు, ఆ తర్వాత మర్చిపోతారు. అదే ఒక సెలబ్రిటీ బంగారాన్ని స్మగ్లింగ్ చేశారనగానే ఎక్కడలేని ఉత్సాహం వచ్చేస్తుంది. అదే హీరో కావచ్చు, హీరోయిన్ కావచ్చు, బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డారనగానే బ్రేకింగ్ news మీడియాకి, సోషల్ మీడియాకి పండగో పండగ. ఇప్పుడు ప్రస్తుతం ఆ వార్తల్లో నిలిచిన వ్యక్తి పేరే ranya rao. ఎవరి ranya rao? ఈ ranya rao పేరే చాలా విచిత్రంగా కొత్తగా ఉంది. నేను ఎప్పుడు వినలేదు, మీరు ఎప్పుడైనా విన్నారా? ఆవిడ ఒక హీరోయిన్, పైగా DGP కూతురు. తెలుగు సినిమాలో యాక్ట్ చేయలేదు, కన్నడ సినిమాలో యాక్ట్ చేసింది. ఈ ranya rao ఈ మధ్య కాలంలో వార్తల్లో నిలిచింది. రన్యారావుని పోలీసులు పట్టుకున్నారు బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ. మరి ranya rao ఎవరు, ఏ విధంగా పట్టుబడింది, ఎందుకు బంగారాన్ని స్మగ్లింగ్ చేసేది అన్న విషయాలు, వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. ranya rao బెంగళూరులో పుట్టి పెరిగింది. చూడ్డానికి చాలా అందంగా ఉంటుంది. బాగా చదువుకుంది, ఇంజనీరింగ్ చేసింది. ranya rao తండ్రి పేరు Ramachandrarao, DGP, director general of police. కాకపోతే రామచంద్రరావు రన్యారావుకి సవతి తండ్రి. మరి బాగా చదువుకుంది, ఇంజనీరింగ్ చేసింది, అందంగా ఉంది. దాంతో సినిమాలో అవకాశాలు వెతుక్కుంటూ వచ్చాయి. కొన్ని కన్నడ సినిమాలో యాక్ట్ చేసింది. ఈగా ఫేమ్ సుదీప్తో, అలాగే ప్రభుతో, ఇంకొంతమంది యాక్టర్స్తో యాక్ట్ చేసింది. మరి ఆ సినిమాలు ఏ విధంగా హిట్ అయ్యాయి, రన్యారావుకి ఎంత పేరు వచ్చింది ఏంటి అన్న సంగతి నాకైతే తెలియదు. మరి హీరోయిన్గా చేసింది కదా, బాగానే సంపాదిస్తూ ఉండొచ్చు. మరి బంగారాన్ని ఎందుకు స్మగ్లింగ్ చేసింది అన్నది కదా మీ డౌట్. దాని గురించి మనం తెలుసుకుందాం. అసలు ఈ ranya rao ఏ విధంగా పట్టుబడింది ఏంటి అన్న వివరాలకు మనం వెళితే, ranya rao ఈ మధ్యకాలంలో ఊ అంటే దుబాయ్ వెళ్ళేది, ఆ అంటే దుబాయ్ వెళ్ళేది. వారంలో 2-3 సార్లు, నెలలో 10-15 సార్లు దుబాయ్ వెళుతూ వస్తూ ఉండేది. అది కూడా రాజు వెల్లడే రవి తేజము లెరగగా అన్న టైపులో మంది మార్బలం సెక్యూరిటీ గార్డ్తో ఎయిర్పోర్ట్కి వస్తూ ఉండేది. పోలీస్ జీపులో ఎయిర్పోర్ట్కి వచ్చేది, విదేశాలకు వెళ్ళేది. మళ్ళీ విదేశాల నుంచి ఎయిర్పోర్ట్కి ఇండియాకి తిరిగి వచ్చినప్పుడు మళ్ళీ అదే రాజు వెడలే రవి తేజము లెరగ టైపులో సెక్యూరిటీ గార్డు, ఒక హెడ్ కానిస్టేబుల్ వీళ్ళందరూ వచ్చి రిసీవ్ చేసుకున్నారు. VVIP treatment అదంతా ఇస్తూ ఉండేది.
ఈ మధ్యకాలంలో ఇలా ఎందుకు తరచుగా దుబాయ్ వెళ్తుంది అన్న అనుమానం కస్టమ్స్ అధికారులు కలిగింది. పైగా డిఆర్ఐ డిపార్ట్మెంట్కి ఎవరో ఒప్పందించారు, డైరెక్టరేట్ ఆఫ్ రెవెన్యూ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్కి ఎవరో ఒప్పందించారు. దాంతో వాళ్ళు సీక్రెట్గా ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టారు. ranya rao మీద నిఘా పెట్టారు. అసలు ranya rao dubai ఎందుకు వెళ్తుంది అని ఆరా తీస్తే గత 6 నెలల కాలంలో దగ్గర దగ్గర 40 సార్లు దుబాయ్ వెళ్ళి వచ్చింది. ఎందుకు వెళుతుంది? దుబాయ్లో ఏమైనా బిజినెస్ ఉందా? అక్కడికి ఏమైనా చేస్తుందా ఏంటని ఆరా తీస్తే అక్కడ కనీసం కిరాణా కొట్టు కూడా లేదన్న సంగతి తెలిసింది. మరి ఎందుకు వెళుతుంది ఏంటి? పైగా వెళ్తున్నప్పుడల్లా ఒకే డ్రెస్ వేసుకుని వెళ్తూ ఉండేది. బట్టలు ఏమన్నా లేవా? హీరోయిన్, పైగా DGP కూతురు, మరి ఒకే డ్రెస్ ఎందుకు వేసుకుని వెళ్తుంది? 30 సార్లు అదే విధమైన డ్రెస్ వేసుకుని వెళ్తుంది. దాంతో కస్టమ్స్ అధికారులకి, డిఆర్ఐ అధికారులకి అనుమానం వచ్చింది. సంథింగ్ రాంగ్, దాల్ మే కుచ్ కాలాయ్, ఒకసారి తనిఖీ చేస్తే పోలే అని అనుకున్నారు. ఈ నెల 3వ తారీఖు విదేశాలకి అంటే దుబాయ్కి వెళ్ళిన ranya rao బెంగళూరు కెంపగౌడ ఎయిర్పోర్టులో అడుగుపెట్టింది. డిఆర్ఐ అధికారులు స్వాగతం పలికారు. Welcome madam, welcome, రండి రండి అనగానే ranya rao సరే ఏంటి సంగతి అంటే, ఏం లేదు మేడం, మిమ్మల్ని ఒకసారి తనిఖీ చేయాలంటే ranya rao ఏంటి నన్ను తనిఖీ చేస్తారా? నేను ఎవరో తెలుసా? You know who am? మా తండ్రి DGP రామచంద్రరావు అంటే తెలుసమ్మా, మీరు హీరోయిన్, మీ తండ్రి DGP, అన్నీ తెలుసు, కానీ మేము రొటీన్గా మిమ్మల్ని చెకప్ చేయాలి కాబట్టి దయచేసి సహకరించండి అని స్కానింగ్తో రన్యారావుని పైనుంచి కింద వరకు స్కానింగ్ చేస్తే మిషన్ కుయ్యి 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 అని అరిచింది. దాంతో డిఆర్ఐ అధికారులు ఏంటండి మిషన్ అరుస్తుంది, మరి లోపల ఏమైనా దాచారా ఏంటంటే, నేనా ఏం దాచలేదు, ఏంటి నన్నే దామ్ ధూమ్ దామ్ బెదిరించింది. లేదండి మిషన్ అరుస్తుంది కాబట్టి మిమ్మల్ని చెక్ చేయాలని పక్క రూమ్లోకి తీసుకెళ్లారు. తీసుకెళ్లిన తర్వాత లేడీ కస్టమ్స్ అధికారులు రన్యారావుని పైనుంచి కింద వరకు చెక్ చేశారు. చెక్ చేస్తే ranya rao 2 తొడలకి బంగారపు బిస్కెట్లు, నడుము కట్టుకున్న బెల్టులో బంగారపు బిస్కెట్లు జలజల గలగల గలగల అంటూ రాలాయి. తూకం వేస్తే 12-14 కిలోలు, రేటేమో 12 కోట్ల రూపాయలు. అమ్మని, ఒకేసారి 14 కిలోల బంగారం పట్టుబడిందా? ఈ మధ్యకాలంలో అంత పెద్ద మొత్తంలో పట్టుబడడం అదే ఫస్ట్ టైం. దాంతో కస్టమ్స్ అధికారులతో పాటు డిఆర్ఐ అధికారులు ఒక్కసారిగా కంగుతిన్నారు. ఒక్కసారికి ఒక్క ట్రిప్లోనే 14 కిలోల బంగారాన్ని మోసుకొచ్చిందంటే ఇంతకుముందు 40 సార్లు దుబాయ్కి వెళ్ళింది, యూరోప్కి వెళ్ళింది, మరి అన్నిసార్లు ఎంత బంగారాన్ని తీసుకొచ్చింది ఏంటా అని డిఆర్ఐ అధికారులు జనరల్గానే అనుమానం కలిగి రన్యారావుతో ఏంటండి మీరు హీరోయిన్గా చేశారు, పైగా DGP కూతురు, మరి ఇదేంటి 14 కిలోల బంగారాన్ని ఎలా తీసుకొచ్చారు ఏంటి అని, సరే మీ ఇంటికి వెళ్ళి ఒకసారి సోదా చేయాలంది పదండి అని రన్యారావుని తీసుకుని ఇంటికి వెళ్ళారు. ranya rao ఇంట్లో సోదా చేస్తే 2 కేజీలు పైగా బంగారము, అలాగే 2 కోట్ల రూపాయల నగదు దొరికాయి. అంటే ఇక్కడ ఆల్రెడీ 12 కోట్ల రూపాయల విలువ చేసే బంగారము ప్లస్ 5 కోట్ల రూపాయలు ఇంట్లో దొరికాయి. మొత్తం 17 కోట్ల రూపాయలని లెక్క తేలింది. దాంతో డిఆర్ఐ అధికారులు రన్యారావుని అదుపులోకి తీసుకుని, మీరు ఒక్క ట్రిప్కే 14 కోట్ల రూపాయలు అంటే 14 కిలోల బంగారాన్ని తీసుకొచ్చారంటే ఇంతకు ముందు దగ్గర దగ్గర 30-40 సార్లు వెళ్ళారు, ఎంత బంగారాన్ని తీసుకొచ్చారు, అసలు దీని వెనక ఎవరున్నారు ఏంటి అన్న కోణంలో డిఆర్ఐ గారు ఇంటరాగేషన్ మొదలు పెట్టారు.
దాంతో ranya rao మొదట్లో పొంతం లేని సమాధానాలు చెప్పింది, నాకేమీ తెలియదు అని బుకాయించింది. కానీ డిఆర్ఐ అధికారులు ఊరుకుంటారా? తమదైన శైలిలో ప్రశ్నించేసరికి నాకు కొన్ని బెదిరింపు కాల్స్ వచ్చాయి, కొంతమంది నన్ను బెదిరిస్తూ ఫోన్ చేసి నన్ను బంగారాన్ని స్మగ్లింగ్ చేయమనేవారు, దాంతో నేను చేసేదేమి లేక బంగారాన్ని స్మగ్లింగ్ చేశానని చెప్పింది. మరి ఎవరైనా మిమ్మల్ని బెదిరిస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వచ్చు కదా అని అడిగితే దానికి సమాధానం లేదు. దాంతో పోలీసులు మరింత లోతుగా విచారణ మొదలుపెట్టేసరికి మరి ranya rao ఒక్కతే ఈ స్మగ్లింగ్ చేసుండదు, దీని వెనక ఎవరొకరి హస్తం ఉండాలి. అది మాఫియాదా, స్మగ్లర్స్దా, లేకపోతే పొలిటీషియన్స్దా అన్న కోణంలో విచారిస్తున్నారు. కొన్ని కొన్ని విషయాలు ఇప్పుడిప్పుడే బయటకు వస్తున్నాయి. అందులో భాగంగా ఈ ranya rao స్మగ్లింగ్ చేసినప్పుడల్లా ఎవరు ఎంత డబ్బు కమిషన్గా ఇస్తున్నారని ఆరా తీస్తే ఒక్క ట్రిప్కి దగ్గర దగ్గర ranya raoకి 10 నుంచి 15 లక్షల రూపాయలు కమిషన్గా ఇస్తూ ఉండేవారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక ట్రిప్పులో ranya rao 10 కిలోల బంగారాన్ని అక్రమంగా విదేశాల నుంచి తీసుకొస్తే 10 లక్షల రూపాయలు, అదే 15 కిలోలు తీసుకొస్తే 15 లక్షల రూపాయలు. అలా ఎంత బంగారాన్ని తీసుకొస్తే దానికి తగ్గట్టుగా కమిషన్ ఇస్తూ ఉండేవారన్న సంగతి పోలీసుల విచారణలో వెలుగుచూసింది. అలా ranya rao దగ్గర దగ్గర కొన్ని కోట్ల రూపాయలు వెనకేసుకొచ్చిందన్నది పోలీసు విచారణలో బయటపడింది. మరి ranya rao ఎందుకు ఈ విధంగా చేస్తుందంటే, ranya rao ఒక DGP కూతురు, దాంతో ఎస్కార్ట్ ఉంది, VVIP treatment ఉంది. జనరల్గా ఎయిర్పోర్ట్లో 2 సెగ్మెంట్స్ ఉంటాయి, ఒకటి డొమెస్టిక్, ఒకటి ఇంటర్నేషనల్. డొమెస్టిక్ అంటే with in the country, international అంటే అవుట్ ఆఫ్ the country. ఈ అవుట్ ఆఫ్ the country అంటే ఇంటర్నేషనల్ సెగ్మెంట్లో సెక్యూరిటీ ఎక్కువగా జరుగుతుంది. అక్కడే కస్టమ్స్ అధికారులు అడుగడుగునా ఉంటారు, అలాగే సీసీ కెమెరాలు అడుగడుగునా ఉంటాయి. విదేశాల నుంచి వచ్చే ప్రతి ఒక్కరిని కూడా ఈ ఇంటర్నేషనల్ సెగ్మెంట్లో క్షుణ్ణంగా చెక్ చేస్తారు. కాకపోతే విఐపీలకి వివిఐపీలకి కొద్దిగా వెసులుబాటు ఉంటుంది. వాళ్ళకి రెడ్ కార్పెట్, గ్రీన్ డోర్లు అవి ఉంటాయి. పెద్దగా జనరల్గా చెకింగ్ ఎక్కువగా జరగదు. దాన్నే ఆసరాగా తీసుకుని ఈ ranya rao తన తండ్రి పేరు ఉపయోగించి ఇన్నిసార్లు ఒక 30-40 సార్లు విదేశాలు వెళ్ళి బంగారాన్ని అక్రమంగా తీసుకొచ్చేసింది. దాంతో కస్టమ్స్ అధికారులు DGP కూతురు కదా అని చెప్పి పెద్దగా చెకింగ్ ఏమీ చేయలేదు. పైగా ఒకే డ్రెస్తో వెళ్ళేది, ఆ డ్రెస్ని ప్రత్యేకంగా కుట్టించుకుని అందులోపల ప్రత్యేకమైన జేబులు, అరలు, బెల్టు ఇవన్నీ ఏర్పాటు చేసుకుని తన తొడలకి ఈ బంగారాన్ని అతికించుకుని నడుముకున్న బెల్ట్కి బంగారాన్ని పెట్టుకుని కిలోల కొద్ది బంగారం దుబాయ్ నుంచి తీసుకుని వస్తూ ఉండేదన్న సంగతి పోలీసు విచారణలో వెలుగు చూసింది. మరి డీజీపీకి కూడా ఇందులో హస్తం ఉందా అన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. డీజీపీ రామచంద్రరావు ఒకప్పుడు ఐజీగా పనిచేసేవాడు మైసూర్లో, ఇన్స్పెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్. అప్పుడు హవాలా మార్గంలో తరలిస్తున్న దాదాపు 2,20,00,000 రూపాయలు పట్టుకున్నాడు. కానీ ప్రభుత్వానికి ఇచ్చింది, లెక్క చెప్పింది 20 లక్షల రూపాయలే. మిగతా 2 కోట్ల రూపాయలు ఎక్కడికి వెళ్ళిపోయాయి ఏంటన్న సంగతి విచారణలో ఇంకా తెలియదు. అప్పట్లో చాలా విమర్శలు వచ్చాయి. కానీ రామచంద్రరావుకు ఉన్న పలుకుబడిని దానివల్ల రామచంద్రరావు బయటపడ్డాడు. ఎందుకంటే రామచంద్రరావుకి రాజకీయంగా అత్యంత పలుకుబడి ఉంది. తన పలుకుబడిని ఉపయోగించి దాని నుంచి బయటపడిపోయాడు అన్న విమర్శలు కొద్దిగా ఉన్నాయి.
ఇప్పుడు డీజీపీగా ఉన్నాడు. పోలీస్ హౌసింగ్ కార్పొరేషన్కి డీజీపీగా పనిచేస్తున్నాడు. ఎప్పుడైతే ranya rao పట్టుబడిందో డీజీపీ రామచంద్రరావుని సెలవులో పంపించేశారు. ఇక్కడ ఈడీ కూడా రంగంలో దిగింది. ఎందుకంటే విదేశాలకు సంబంధించిన కేసు కాబట్టి, అక్రమంగా బంగారాన్ని తరలించింది కాబట్టి ఈడీ కూడా రంగంలోకి దిగి మరొక కోణంలో ఇన్వెస్టిగేషన్ అనేది చేస్తుంది. ఇందులో ఎవరెవరి హస్తాలు ఉన్నాయి ఏంటన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. ఈ విచారణలో ఇప్పుడు కొత్తగా వచ్చిన ఒక పేరు తరుణ్ రాజ్. రాజ్ తరుణ్ కాదు, వాడితో ఒక సినిమా కూడా చేశాను. ఈ రాజ్ తరుణ్ కాదు, తరుణ్ రాజ్. ఈ తరుణ్ రాజ్ అన్నవాడు కూడా ఒక తెలుగు సినిమాలో యాక్ట్ చేశాడంట. మరి అది రిలీజ్ అయిందా చచ్చిందా లేదా అన్న సంగతి మనకు తెలియదు. ఈ తరుణ్ రాజ్ అన్నవాడు కింగ్ పింగ్గా ఉన్నాడు. ఇతని సలహాల మీదే, ఇతని ఆర్డర్స్ మీదే ranya rao స్మగ్లింగ్ చేసిందన్న వార్తలు బయటకు వస్తున్నాయి. ప్రస్తుతానికి తరుణ్ రాజ్ కూడా పోలీసులు అదుపులో ఉన్నాడు, విచారిస్తున్నారు. మరి తరుణ్ రాజ్ ఏంటి, ఎందుకు అన్న విషయాలు బయట పెడతాడా లేదా అన్నది మనం వేచి చూడాలి. అలాగే ranya raoకి పెళ్ళైంది. భర్త పేరు జతిన్ పుక్కేరి. జతిన్ పుక్కేరిని పోలీసులు అదుపులోకి తీసుకుని విచారించారు. జతిన్ పుక్కేరి, అవును, గత ఏడాది నవంబర్లో మాకు పెళ్ళయింది, కానీ పెళ్ళైన నెల రోజులకే మేము విడిపోయాము. కాకపోతే విడాకులు తీసుకోలేదు, కానీ ఎవరికి వారివే విడివిడిగా ఉంటున్నాము. నేను నా ఇంట్లో ఉంటున్నాను, ranya rao తన ఇంట్లో ఉంటుంది. ranya rao మరి ఎందుకు స్మగ్లింగ్ చేసింది, ఎవరు చెప్తే స్మగ్లింగ్ చేసింది అన్న వివరాలు నాకేమీ తెలియదు, ఆ కేసుతో నాకు ఎటువంటి సంబంధం లేదని భర్త జతిన్ పోలీసులతో చెప్పాడు. అలాగే తండ్రి అయిన రామచంద్రరావు, సవతి తండ్రి అయిన రామచంద్రరావు కూడా ranya raoకి పెళ్ళైన దగ్గర నుంచి నాతో ఉండట్లేదు, కాబట్టి పెళ్ళయిన తర్వాత భర్తతో కలిసి ఈ బిజినెస్ చేసిందా, స్మగ్లింగు భర్తతో కాకుండా చేసిందా అన్న వివరాలు ఏమీ నాకు తెలియదు, ఆమె కేసుతో నాకు ఎటువంటి సంబంధం లేదని సవతి తండ్రి రామచంద్రరావు కూడా అంటున్నాడు. మరి ఇందులో నిజానిజాలు ఏంటన్న కోణంలో పోలీసులు విచారిస్తున్నారు. మరి దుబాయ్ నుంచే బంగారాన్ని ఎందుకు స్మగ్లింగ్ చేస్తారంటే, దుబాయ్లో బంగారం రేటు తక్కువగా ఉంటుంది. ఇక్కడ తులం బంగారం 90,000 రూపాయలు అనుకుంటే దుబాయ్లో 80,000 ఉంటుంది. అంటే దగ్గర దగ్గర 8 నుంచి 10,000 రూపాయల డిఫరెన్స్ ఉంటుంది. అందుకే బంగారాన్ని ఎంత ఎక్కువ మొత్తంలో స్మగ్లింగ్ చేస్తే అంత ఎక్కువ మొత్తం లక్షల్లో కోట్లలో వీళ్ళకి మిగులుతుంది. మరి దుబాయ్ నుంచి బంగారాన్ని హ్యాపీగా దర్జాగా తెచ్చుకోలేమా అంటే తెచ్చుకోవచ్చు. కాకపోతే నిర్ణీత మొత్తంలోనే తెచ్చుకునే ఛాన్స్ ఉంది. ఉదాహరణకి దుబాయ్లో 6 నెలల కంటే ఎక్కువ ఉంటే మగాళ్ళైతే 20 గ్రాముల బంగారాన్ని హ్యాపీగా తెచ్చుకోవచ్చు. ఆ 20 గ్రాముల బంగారం మీద ఎటువంటి కస్టమ్ డ్యూటీ ఉండదు. అదే మహిళలు 15 సంవత్సరాల లోపు పిల్లలైతే 40 గ్రాముల బంగారాన్ని హ్యాపీగా తెచ్చుకోవచ్చు. దాని మీద ఎటువంటి కస్టమ్ డ్యూటీ ఉండదు. అదే 6 నెలల లోపల దుబాయ్లో ఉంటే మొత్తం కస్టమ్ డ్యూటీ కట్టాల్సిందే. 35 నుంచి 35.8% కస్టమ్ డ్యూటీ కట్టాల్సిందే. కాబట్టి ఈ బంగారం కస్టమ్ డ్యూటీ ఇవన్నీ కట్టాలి. తక్కువ మొత్తంలో నిర్ణీత మొత్తంలోనే బంగారం తెచ్చుకునే వెసులుబాటు ఉంది కాబట్టి కొంతమంది అక్రమంగా కిలోల కొద్ది బంగారాన్ని ఇండియాకి తరలిస్తూ ఉంటారు. అది కూడా చాలా రకరకాల రూపాలు తెస్తూ ఉంటారు. కొంతమంది దుస్తుల్లో పెట్టుకుని తీసుకొస్తుంటారు, కొంతమంది బూట్లల్లో, చెప్పుల్లో, సాక్సుల్లో, బ్యాగుల్లో, సూట్ కేసుల్లో, ఒక విధంగా చెప్పాలంటే మనిషికున్న నవరంధ్రాల్లో పెట్టుకుని తీసుకొస్తూ ఉంటారు. కానీ కస్టమ్స్ అధికారుల కన్ను మాత్రం కప్పలేరు. అంటిల్ అన్లెస్ కొంతమంది కస్టమ్స్ అధికారులు ఒకవేళ వీళ్ళతో కుమ్ముక్కవుతే తప్పే కస్టమ్స్ అధికారుల కన్నుగప్పి మాత్రం బంగారాన్ని అక్రమంగా తరలించలేరు. బంగారానికి ఉన్న క్రేజు మోజు అలాంటిది. మరి ఈ బంగారపు స్మగ్లింగ్ చేస్తున్న వాళ్ళని తరచుగా విమానాశ్రయాల్లో పట్టుకుంటూనే ఉంటారు. అయినా సరే బంగారం మళ్ళీ స్మగ్లింగ్ చేస్తూనే ఉంటారు, పట్టుబడుతూనే ఉంటారు. ఇలా జరుగుతూనే ఉంటుంది. ఇది కొత్తగా జరుగుతుంది కాదు, ఎప్పటి నుంచో జరుగుతుంది. ఎందుకంటే బంగారపు రేటు రోజు రోజుకి ఆకాశాన్ని అంటుతుంది కాబట్టి చైన్ స్నాచింగ్లు ఇవన్నీ జరిగేది దీనికోసమే. కాబట్టి ఈ స్మగ్లింగ్ అనేది ఆగే ప్రసక్తే లేదు. కాకపోతే శిక్షలు కఠినతరంగా ఉంటే కొద్దిగా భయపడే ఛాన్స్ ఉంది. ఆ రేటు, ఆ బంగారాన్ని స్మగ్లింగ్ చేసే రేటు ఏమన్నా తగ్గే ఛాన్స్ ఉంది. కాకపోతే ఇప్పటిదాకా బంగారాన్ని స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడ్డ వారికి శిక్షించిన దాఖలాలు అయితే నాకు తెలిసి ఇంతవరకు లేవు. మరి ranya rao బంగారం స్మగ్లింగ్ చేస్తూ పట్టుబడింది. మరి ఈ కేసులో ఇంకెన్ని విషయాలు, ఇంకెన్ని కోణాలు బయటపడతాయో మనం వేచి చూడాలి. ప్రస్తుతానికి ranya rao పోలీస్ కస్టడీలో ఉంది, ఇంకా విచారణ సాగుతోంది. కాబట్టి ranya rao పోలీసు కస్టడీలో విచారణలో ఇంకెన్ని విషయాలు బయటపెడుతుంది అనేది మనం వేచి చూద్దాం. మరొక నిజమైన క్రైమ్ వీడియోతో నేను మళ్ళీ మీ ముందుంటాను. అప్పటిదాకా మీరు మీ కుటుంబ సభ్యులు క్షేమంగా, సురక్షితంగా, అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ మీ harshavardhan.